హాయ్ అందరికీ, నేను ఇంకొక ఇంట్రెస్ట్ టాపిక్తో వచ్చాను. మల్లెలు అంటే మీకు తెలిసినంత వరకు సౌభాగ్యవతులు లేదా డెకరేషన్లో మాత్రమే ఉపయోగిస్తుంటారు. మనందరం అంతవరకే ఆలోచిస్తాము. కానీ మల్లెలు ఆరోగ్యానికి ముఖ్య పాత్ర పోషిస్తాయని తెలుసా మీకు? ఈ చిన్న పువ్వులో ఉన్న పెద్ద ఆరోగ్య రహస్యాలను తెలుసుకుందాం ఈ వీడియోలో. మల్లెలు తెలుపు రంగుని కలిగి ఉంటాయి కాబట్టి శాంతినిచ్చే గుణంగా స్ట్రెస్ని రిలీఫ్ చేస్తాయి. మల్లెపూల సువాసన మనసుకు ప్రశాంతతనిస్తుంది, మానసిక ఒత్తిడిని తగ్గించేందుకు సహాయపడుతుంది. అరోమా థెరపీలో మల్లె సువాసనను ఎక్కువగా వినియోగిస్తారు. అరోమా థెరపీ అంటే ఏంటో అని ఆలోచిస్తున్నారా? సుగంధ సువాసనలతో చేసే ఒక ప్రకృతి ఆధారిత చికిత్సా విధానాన్ని అరోమా థెరపీ అంటారు. మల్లెపూల మధురమైన సువాసన నిద్రను మెరుగుపరుస్తుంది. మల్లెపూల నుండి తయారయ్యే తైలాలు చర్మాన్ని మృదువుగా, కాంతివంతంగా ఉంచుతాయి. అంటువ్యాధులు తగ్గించేందుకు మల్లెపూల లేపనాలు సహాయపడుతుంటాయి. మల్లెపూల తైలాలు కొన్ని హార్మోన్లను సమతుల్యం చేసి వాటి ఉపశమనాన్ని కలిగించడానికి మల్లెపూల తైలాలను ఉపయోగిస్తూ ఉంటారు. మల్లెపూల తైలాలు చర్మపు గాయాలు, చిన్న చిన్న ఇన్ఫెక్షన్లను తగ్గించడంలో సహాయం చేస్తుంటుంది. కొబ్బరి నూనెతో వేడి మల్లెపూల రసాన్ని కలిపి రాసుకుంటే జుట్టు కుదుళ్ళు చాలా దృఢంగా ఉంటాయి. మల్లెపూలను నూరి తడి బట్టలో చుట్టి కళ్ళ మీద పెట్టుకుంటే కళ్ళల్లో నీరు కారటం వంటి సమస్యల నుంచి ఉపశమనం పొందవచ్చు. మరొక విశేషం ఏమిటంటే మల్లె ఛాయ్ అంటే జాస్మిన్ టీలో బోలెడు యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి శరీరంలో టాక్సిన్లను బయటకు పంపించి రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. రోజుకి ఒక్కసారి తాగితే చాలు, శరీరం చాలా తేలికగా ఉంటుంది. డయాబెటిస్ పేషెంట్లు మల్లెపూలతో చేసే ఛాయ్ని తాగితే రక్తంలో షుగర్ కంట్రోల్ని ఉంచుకోవచ్చు. మన ఇంటి పెరట్లో పెరిగే ఈ మల్లె మొక్క అందమైన పువ్వుని చిన్న చూపు చూస్తే పొరపాటే. మల్లె పువ్వులు రాత్రివేళ ఎక్కువగా పరిమళిస్తుంటాయి. అందుకే దీనిని రాత్రి రాణి అనే బిరుదునిచ్చి కూడా పిలుస్తూ ఉంటారు. చాలా సంస్కృతుల్లో మల్లె పువ్వు ప్రేమ, స్వచ్ఛతకు సూచనగా కూడా భావిస్తుంటారు. ఇలాంటి మరికొన్ని విషయాలు ఇంకా ముందు ముందు మనం తెలుసుకోవాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. నేను చెప్పే విషయాలు మీకు నచ్చినట్టయితే నాకు మీరు తెలుపవలసిన విషయాలు ఏమైనా పంచుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చేయటం ద్వారా నా నోటిఫికేషన్ త్వరగా మీ దాకా వస్తుంది.